రాష్ట్రంలో రాక్షస పాలన అంతమయ్యి ప్రజాపాలన మొదలైందని మాజీ మంత్రి నెట్టెం రఘురాం అన్నారు. సీఎంగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టిన మొదటి రోజే రాష్ట్రంలోని అన్ని రంగాల్లో ప్రక్షాళన మొదలైందన్నారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన మాట ప్రకారం మెగా డీఎస్సీపై మొదటి సంతకం చేయడం సంతోషంగా ఉందన్నారు. ఐదేళ్ల జగన్ పాలనలో నిరుద్యోగులకు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదన్నారు.
ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ప్రజా పరిపాలన మొదలైంది. ఈ రాష్ట్రంలో అన్ని రంగాల్లో కూడా ప్రక్షాళన మొదలైంది. జగన్మోహన్ రెడ్డి రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తానని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చెప్పాడు. కానీ చివరి వరకు కూడా ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కటంటే ఒక్క ఉద్యోగాన్ని కూడా మరి ఇవ్వలేకపోయినటువంటి పరిస్థితి. జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నటువంటి వాడు కేవలం వాలంటీర్ ఉద్యోగాలతో సరిపెట్టినటువంటి వైనాన్ని కూడా మనం చూశాం. మంచి సుపరిపాలనని అందించటానికి ఈ యొక్క ప్రభుత్వం నడుం కట్టింది. ఆ రకంగానే అందరం కూడా ముందుకు పోదాం, అందరం కూడా సహకరించుకుంటూ ముందుకు పోదాం.